ఇప్పుడు ఈ రోడ్ చూస్తున్నారు. ఈ రోడ్డు రెండు రాష్ట్రాలని విడతీస్తుంది. ఇది
ఈ ఆటో నీదేగా?
ఇది తెలంగాణ, ఇది ఆంధ్ర. అంటే గతంలో కూడా ఇది కంబైన్డ్ ఆంధ్రాలో ఉండేది, కానీ విడిపోయిన తర్వాత ఒకే ఒక రోడ్డు, జస్ట్ ఒక అడుగు, అంటే ఈ రోడ్డు వరకు సిమెంట్ రోడ్డు తెలంగాణలో ఉంది, ఇది మొత్తం ఆంధ్రాలోనే ఉంది. ఇక్కడ కూడా మనం చూసుకుంటే
చెప్పు చెప్పు.
ఇదంతా తెలంగాణ, then ఇది ఈ ఇల్లు మొత్తం ఆంధ్ర. అంటే జస్ట్ ఇది చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ ఎడమవైపునే మాత్రం మొత్తం ఆంధ్ర, అంటే ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంటుంది. ఇది మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంటుంది. అంటే జస్ట్ ఎదురెదురు ఉంటుంది, కానీ వీళ్ళేమో ఆంధ్ర వాళ్ళకి ఓట్లు వేస్తారు, వీళ్ళేమో తెలంగాణకు ఓట్లు వేస్తారు. ఈ స్ట్రైట్ మొత్తం ఈ రోడ్డు చివరి దాకా తీసుకుంటే ఇటు కుడివైపు ఇదంతా తెలంగాణ, ఎడమవైపు ఇదంతా ఆంధ్ర. అంటే అటిట్యూడ్ ఈ విషయంలో, అంటే ఏ విషయంలో తీసుకున్నా కూడా తెలంగాణ బోర్డర్లో ఉన్నా కానీ మనం లీగల్గా కానీ ఏది కానీ చూసుకున్నా కూడా భద్రాచలానికి అయితే సంబంధించి ఉండదు. ఇదంతా మళ్ళీ ఏఎస్ఆర్ జిల్లాకి వెళ్ళిపోతే జిల్లాలు మారిపోతాయి, పోలీస్ స్టేషన్ మారుతుంది, రెవెన్యూ పరంగా అన్నీ మారిపోతాయి. కానీ ఉన్నది మాత్రం తెలంగాణ ఆపోజిట్లోనే ఉంది. అంటే రెండు రాష్ట్రాల మధ్యలో జస్ట్ ఒక లైన్ మాత్రమే ఉంది. సో ఇది రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఉన్న ఒకే ఒక లైను. ఇది భద్రాచలం. భద్రాచలంలో ఇది ఆంధ్ర, ఇది Telangana. Times Voice Andhra Telangana border నుండి భద్రాచలం.